జిల్లా సింగరాయకొండ మండలం సింగరాయకొండ శ్రీ విద్యానికేతన్ స్కూల్లో బాలల దినోత్సవ కార్యక్రమం గురువారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల విద్యాశాఖ అధికారి ఆవుల శ్రీనివాసరావు పాల్గొన్నారు. శ్రీ విద్యానికేతన్లో జరిగిన సభకు స్కూలు కరస్పాండెంట్ సైకం వెంకటేశ్వరరావు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా శ్రీ విద్యానికేతన్ పాఠశాలలో ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా జిల్లా వ్యాప్తంగా అమలు చేస్తున్న బంగారు బాల్యం కార్యక్రమాన్ని కూడా మండల విద్యాశాఖ అధికారి శ్రీనివాసరావు ప్రారంభించారు. అనంతరం స్కూలు విద్యార్థులు అనేక సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా శ్రీ విద్యానికేతన్ స్కూల్ యాజమాన్యం నిర్వహించిన పలు పోటీలలో విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. పోటీలలో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు మండల విద్యాశాఖ అధికారి ఆవుల శ్రీనివాసరావు బహుమతులు అందజేశారు. ఈ క్రా కార్యక్రమంలో స్కూలు ఉపాధ్యాయులు కూడా పాల్గొని బాలల దినోత్సవ కార్యక్రమాన్ని నభూతో నా భవిష్యత్ అనే విధంగా నిర్వహించారు.